బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అన్ని ప్రాంతాలలో దేవాలయాల మీద దాడులు విపరీతంగా పెరిగినాయి. ఒక దేవాలయం మీద దాడి మర్చిపోకముందే ఇంకో దేవాలయం మీద దాడి జరుగుతూ ఉన్నది. ఎవరికి అడ్డురాని ప్రజలందరూ ఆరాధ్య దైవంగా భావించి ప్రతి సంవత్సరం బోనాల పండుగ నిర్వహించుకున్నటువంటి బంజారాహిల్స్ పెద్దమ్మ గుడిని కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళ ప్రభుత్వానికి అధికారులకు భయం లేదు. చూపడతాం, భయం చూపడతాం మేము కూడా. ప్రభుత్వానికి హిందూ దేవాలయాన్ని కూల్స్తే ఏ విధంగా పరిణామాలు ఉత్పన్నమవుతాయో ఇలా బంజారాహిల్స్ దేవ పెద్దమ్మ గుడి కూలొట్టిరు కదా, ఇలా హిందూ సమాజం అంతా ఒకటైంది. వేలాది మంది యువకులు ఇలా బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి కోసం ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎవరైతే గుడిని కూల్చారో ఫస్ట్ అధికారి సస్పెండ్ చేయండి. ఫస్ట్ ఆ అధికారిని సస్పెండ్ చేస్తేనే మేము ఆలోచిస్తాం. అరే ఇదే ఇంకా వేరే మతాలకు సంబంధించి కూల్చే దమ్ము మీకుందా? రోడ్డు కడ్డంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఎన్ని మసీదులు ఉన్నాయి, ఎన్ని చర్చిలు ఉన్నాయి? మేము ఇతర మతస్థులు కూర్చోమని అంటలేము. అరే హిందూ దేవాలయాలే ప్రాణం కోసం ఎందుకు కూలుస్తున్నారు? ఇవాళ హోలీకి బోనాల పండుగను పవిత్రంగా జరుపుకుంటున్నారు. భాగ్యనగరం పండుగ వాతావరణం ఉంది. ఈ పరిస్థితిలో కావాలని కుట్రలు చేసి మళ్ళీ పెద్దమ్మ గుడిని కూల్చడము ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది అంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పటికే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు అలా ముస్లిమ్స్ ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నారు, థర్టీ టూ థర్టీ పర్సెంట్ ఉన్నారు, కాబట్టి వాళ్ళ ఓట్లు రావాలంటే పెద్దమ్మ గుడిని కూల్చాలి. మీరు గుర్తుంచుకోండి బిడ్డ, జూబ్లీహిల్స్లో హిందువులందరూ ఓటు బ్యాంక్ తయారు మారుతారు. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను, మీరు ముప్పై ఇరవై శాతం ముస్లిం ఓటు బ్యాంక్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ కుట్రలో భాగమే, రాష్ట్ర ప్రభుత్వ కుట్రలో భాగమే ఇలా బంజారాహిల్స్ పెద్దమ్మ గుడిని కూల్చిరు. వాళ్ళ కేవలం జూబ్లీహిల్స్ లో ఒక వర్గం ఓట్ల కోసం, ఆ వర్గం ఓట్ల ద్వారా గెలవడానికే వాళ్ళ పెద్దమ్మ గుడి కూల్చారు. ఎంత ధైర్యం ఉండాలి మీకు, ఎంత దమ్ము ఉండాలి మీకు పెద్దమ్మ గుడి కూల్చడానికి? ఎస్, మేం చేస్తాం. ఇవాళ ఎనభై శాతం ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారుస్తాం మేము. ఈ పెద్దమ్మ గుడి సాక్షి చెప్తున్నాం మేము, ఎనభై శాతం ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారుస్తాం. కాంగ్రెస్ పార్టీ పెద్దమ్మ గుడి కూల్స్తే ఏ విధంగా గుణపాఠం హిందూ సమాజం చెప్తుందో ఇవాళ చూపడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉంది. ఖబర్దార్ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ హెచ్చరిస్తున్నాను నేను. ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాలి దీని మీద. సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. ఇది జరగకుండా మాత్రం మిమ్మల్ని క్షమించము. అందుకే ఇవాళ ఇవాళ చెప్తున్నారు బీసీ రిజర్వేషన్ చెప్తున్నారు. ఇవాళ నేను అంటున్నా బీసీ కామారెడ్డిలో వీళ్ళు ప్రకటించింది బీసీ డిక్లరేషన్. వాళ్ళ జరుగుతున్నది ఏంది? బీసీలకు ఐదు శాతం మాత్రమే ఇచ్చారు, ముస్లింలకు పది శాతం ఇచ్చారు. బీసీలకు ఐదు శాతం ఇచ్చారు, అది కూడా ఐదు శాతం కాదన్న, అంతకుముందే ముప్పై నాలుగు శాతం ఉండే స్థానిక ఎన్నికల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం ఉంటే ముప్పై రెండు శాతం చేసారు. ఇప్పుడు మళ్ళా ఇంకా రెండు శాతం తగ్గించారు. సరే, వాళ్ళు చెప్పేదాని ప్రకారము బీసీలకు ఇచ్చింది ఐదు పర్సెంట్, ముస్లింలకు ఇచ్చింది పది పది పర్సెంట్. దీన్ని ముస్లిం డిక్లరేషన్ అంటారా, బీసీ డిక్లరేషన్ అంటారా చెప్పండి నాకు. ఐదు శాతం బీసీలకు ఇచ్చి పది శాతం ముస్లింలకు ఇస్తే దీన్ని పక్క ముస్లిం డిక్లరేషన్ అంటారు. ఇలా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని హిందువులను బీసీలను దగా చేసింది, మోసం చేసింది. మీరు ఇప్పుడు ఇచ్చేది ముస్లిం డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ కాదు మీరు అమలు చేసేది. మీరు కామారెడ్డిలో ఆ రోజే మేము ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కేవలం హిందువులైన బీసీలకు ఐదు శాతం ఇస్తారంటే ఒక్క సీట్ రాకపోతుండే మీకు, ఒక్కరికి గెలవబోతుండే మీరు. మీరు అమలు చేసేది ముస్లిం డిక్లరేషను. బీసీల బూచి పేరుతో ఇలా ముస్లింలకు న్యాయం చేస్తారు, ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు, బీసీలకు అన్యాయం చేస్తారు. సిగ్గు లేకుండా కొన్ని బీసీ సంఘాలు వాళ్ళు ఏ ప్రభుత్వం ఉంటే ప్రభుత్వం కొమ్ము కాస్తారు, ఏ ప్రభుత్వం ఉంటే సిగ్గుండాలి వాళ్ళకి కొంచెం అన్నా. బీసీలకు అన్యాయం జరుగుతుంది ఆలోచించండి. మీ గుండె మీద చేసుకొచ్చుకొని దీన్ని ముస్లిం డిక్లరేషన్ అంటారా, దీన్ని బీసీ డిక్లరేషన్ అంటారా? ఇచ్చేది ఐదు శాతం, ఇరవై శాతం ఆల్రెడీ ఉండను ఉండే, పది శాతం పోతే ముప్పై రెండు శాతం, ముప్పై శాతం ఇరవై శాతం ఉంది, ఇప్పుడు వచ్చేది ఐదు శాతం. ఐదు శాతం బీసీలకు ఇచ్చి దీన్ని బీసీ డిక్లరేషన్ అంటారా మీరు? మేము బీసీలు ఉద్ధరిస్తాం, మేము బీసీలను చేస్తామంటున్నారు. ఏం చేసింది అలా ఐదు శాతం ఇచ్చి బిచ్చమెత్తున్నా మాకేమన్నా? కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అంటారు, మీరు ముస్లిం డిక్లరేషన్ అమలు చేస్తారు ఇక్కడ. దీన్ని ఏం చేసే ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వంద శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చి, వంద శాతం ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళ హిందువులను, మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపెట్టడానికి కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఇదే ఎక్కడ పరిస్థితి ఇవాళ? మేము మొదటి నుంచి మా లైన్ క్లియర్, మేము బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి అమలు చేస్తున్నాం దేశంలో. నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే గుజరాత్లో చేస్తలేరా, మహారాష్ట్ర, నువ్వు తెలంగాణ ఏడిపోయాడు ఫస్ట్, తెలంగాణ ఏడిపోయాడు ఫస్ట్. నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాను, నలభై రెండు శాతం పూర్తి రిజర్వేషన్ బీసీలకు అయ్యి మేము మద్దతు తెలుపుతాం. కానీ బీసీలకు ఐదు శాతం ఇచ్చి మీరు ముస్లిం డిక్లరేషన్ అమలు చేస్తా అంటే ఎట్టి ఫస్ట్ అడ్డుకుంటాం. ఇక్కడ అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నరకపోతుంది. అలా ఇదే డిక్లరేషన్ ఇవాళ దేశవ్యాప్తంగా అమలు చేస్తారట వీళ్ళు. అంటే ఏంది, దేశవ్యాప్తంగా ఉన్న హిందువులను మైనార్టీలు చేస్తారు, ఓటు బ్యాంక్ కోసం ఒక వర్గాన్ని కొమ్ము కాస్తారు వాళ్ళు. ఇదేనా మీరు చేసేది? బీసీలు అంత అమాయకులు వారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ హిందూ సమాజం, బీసీలు పక్కా గుణపాఠం చెప్తారు మీకు. మీరు రాసి పెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ. మీరు ఏదో కొంతమంది లీడర్లు టీవీలలో బ్రేకింగ్లు వస్తాయి, వాళ్ళు మాట్లాడింది వాయిస్ కంపల్సరీ టీవీలలో పేపర్లు వస్తుంది, అదే ప్రజలు నమ్ముతారు అనుకుంటే మూర్ఖత్వం. గ్రౌండ్ లో ఉన్న రిపోర్ట్ తెలుసుకోండి. బీసీలు అందరూ అంటారు మాకు కేవలం ఐదు శాతం ఇస్తున్నారు, ముస్లింలు బీసీలు కలిస్తే మేము ఒప్పుకోము అనేది వాస్తవం. అది రాహుల్ గాంధీ గారు అంటున్నారు హిందూ ఇది దేశవ్యాప్తంగా యాభై శాతం ఉన్న రిజర్వేషన్ కోటలను గేట్లను తొలగించాట రిజర్వ్ అమలు చేస్తారు. అంటే హిందూ ధర్మాన్ని అంటే హిందూ సమాజాన్ని దాని సంగతి చూస్తారండి. నిన్న ఏ పేపర్ చూసి నిన్న మీ తాతతో కాలే, మీ నాయనమ్మతో కాలే, మీ నాయనతో కాలే, నీతో అవుతుందా? హిందూ ధర్మాన్ని హేళన చేస్తే, చీల్చే ప్రయత్నం చేస్తే ఈ దేశంలో ఏమవుతుందో అడుగుదామంటే మీ నాయన లేడా, తెలుసుకుందామంటే మీ నానమ్మ లేదా, విందామంటే మీ తాత లేడా? వాళ్ళతో కాదు, నీతో నీతో అవుతుంది. ఏమవుతుంది నీతోని?
శాసనసభలో శాసన మండలిలో మీరు దానికి ఒప్పుకున్నారు, కానీ ఇప్పుడు యూటర్న్ తీసుకుంటారని చెప్పేసి
ఎవరు ఒప్పుకోలే, ఎవరు ఒప్పుకుంటారన్నా? మా మొదటి నుంచి లైన్ ఇదే. గతంలో రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారని ఇచ్చిరన్న, ముస్లిం బీసీ కలిపిరు. ఇలా ఫైట్ చేసింది ఎవరు? మేమే ఫైట్ చేసిన, లాడీ దెబ్బలు తిన్నాం మేము ఆ రోజు. కేసులైనా మా మీద. ఈ కొంతమంది దరిద్ర బీసీ కొన్ని సంఘాలు ఉంటాయి, వాళ్ళు కొమ్ము కాసారు. ఇలా ఎవరికి అన్యాయం జరిగింది? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అన్యాయం ఎవరికి జరిగింది? ఏడవైన బీసీ సంఘాలు మరి ఏడవైన బీసీ సంఘాలు బీసీలకు అన్యాయం జరిగితే ఒక నచ్చాడు, ఒక నచ్చేమంటాడు. ఆ బీసీలకు అమలు చేస్తుంటే బీజేపీ బీసీలకి నలభై శాతం ఇవ్వాలి మేమంటున్నాం, మీరు ఇద్దరు బీసీ సంఘాలు అంటున్నాయి కొన్ని సంఘాలు.
ముందు రాష్ట్ర అధ్యక్షుడిని బీసీని మార్చి తర్వాత మాట్లాడండి అంటున్నారు.
డాక్టర్ లక్ష్మణ్ బీసీ లక్ష్మణ్ గారు, అంత ముందున్న దత్తాత్రేయ గారు కూడా బీసీ గారే, బీసీఏ. అంత ముందున్న చలపతి గారు కూడా చలపతి కూడా బీసీఏ. మొన్నటిదాకున్న bandi sanjay కూడా బీసీఏ. ఇలా మీ ప్రభుత్వం మీ పార్టీలో ఎంతమంది బీసీలు ఉన్నారు, మా పార్టీలో ఎంతమంది బీసీలు ఉన్నారు? గతంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వంలో ఎంతమంది బీసీలు ఉన్నారు మంత్రులు? వాళ్ళు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇరవై ఏడు మంది ఎంపీలు, బీసీ ఎంపీలు మంత్రులు, పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు మంత్రులు, ఎనిమిది మంది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు మంత్రులు. మా దేశ ప్రధాని బీసీ.
కానీ వాళ్ళు ఏమంటారంటే బీసీ మోడీ అంట.
ఆ బీసీని మోడీ కులాన్ని బీసీగా మార్చింది ఎవరు, గుర్తించింది ఎవరు? నలభై సంవత్సరాల క్రితము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కదా. మరి మోడీ గారు కన్వర్ట్ అంటే రాహుల్ గాంధీ గారు వాళ్ళ తాత ఏ జాతే?